టారిఫ్లు ఈ నెల ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. మరి ఇది అమలవుతాయా, లేకపోతే దీన్ని ఏమైనా మరొక వారం పది రోజుల పాటు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అయితే మరి భారత్ ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా ఈ డెడ్ లైన్ పొడిగించడానికి కానీ, లేదంటే పూర్తిగా ఎత్తివేయించడానికి కానీ ఏమైనా ప్రయత్నం చేస్తుందా? ఈ మధ్య కొంత డైలాగ్ వార్ కూడా జరిగింది. జయశంకర్ గారు మాట్లాడారు, మీరు నచ్చకపోతే కొనుక్కోవడం మానేసేయండి మా దగ్గర నుంచి, ఎందుకు కొనాలి రిఫైన్డ్ ఆయిల్ అంటూ జయశంకర్ గారు చాలా ఘాటుగానే అమెరికాకి ఒక మెసేజ్ ఇచ్చారు. ఈ పరిణామాలపైన కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగే అవకాశం ఉంది? మరి ఇంకా జేడీ వాన్స్ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాడు. అవసరమైతే మరిన్ని అదనపు సుంకాలు వేస్తామని చెప్పి భారత్ పైన మాట్లాడుతున్నాడు. ఏం జరిగే అవకాశం ఉంది? Let's discuss. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే సార్.
నమస్కారం.
ఆ జేడీ వాన్స్ బెదిరింపుల్ని మనం ఎలా చూడాలి సార్? నిజంగా ఇది తాటాకు చప్పుడైనా, లేకపోతే నిజంగా మరొక ట్వంటీ పర్సెంట్ లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసే ఛాన్స్ ఉందా? ఎలా చూడాలి మనం?
ఇప్పుడు నిన్న ఈరోజు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన ట్రేడ్ అడ్వైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశం రష్యన్ ఆయిల్ ని కొనుగోలు చేసి ఈ యుద్ధాన్ని కొనసాగిస్తోంది, ఇది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు అని చెప్పి స్పష్టం చేశారు. వాళ్ళు అదే సందర్భంలో మాట్లాడుతూ ఇప్పటి వరకు మేము భారతదేశానికి సంబంధించి ఆ ఈ టారిఫ్లు విధించడం జరిగింది, రాబోయే రోజుల్లో అంటే రాబోయే రెండు మూడు రోజుల్లో ఏ కంపెనీలు అయితే రష్యన్ ఆయిల్ ని క్రూడ్ ఆయిల్ ని దిగుమతి చేసుకుని ప్రాసెస్ చేసి వేరే దేశాలకి ఎగుమతి చేసి లాభాలను ఆర్జిస్తున్నాయో ఆ కంపెనీలు ఆ కంపెనీలు అనడమే కాకుండా కుటుంబము అన్న ప్రస్తావన కూడా ఈ ట్రంప్ ట్రేడ్ అడ్వైజర్ తీసుకొచ్చాడు. కుటుంబం అంటే ఇక్కడ అంబానీ కుటుంబం, రిలయన్స్ కంపెనీని నేరుగానే ప్రస్తావిస్తూ వీళ్ళు బిలియన్ల డాలర్లు ఆర్జిస్తున్నారు ఈ మొత్తం వ్యవహారం వల్ల, దీనివల్ల యుక్రెయిన్ లో ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేది వాళ్ళ ఆరోపణ. అంటే ఇప్పటి వరకు భారతదేశం మీద చేసిన ఆరోపణే కాకుండా ఈ ఈ క్రూడ్ ఆయిల్ ని దిగుమతి చేసుకుని రిఫైన్ చేస్తున్న కంపెనీలను కూడా టార్గెట్ చేస్తాము, ఆ కంపెనీల మీద ఇరవై ఐదు శాతం టారిఫ్ మేము అదనంగా అంటే యాభై శాతానికి అదనంగా ఇరవై ఐదు శాతం కూడా విధించే అవకాశం లేకపోలేదు అని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా ఈ రెండు దేశాల మధ్య ఈ ట్రేడ్ వార్ అనేది కొంత చరమస్థాయికి చేరుతుందనే చెప్పాలి. అయితే ఈ ట్రేడ్ వార్ ఇలా ఒకవైపు అమెరికా నుంచి ఒత్తిడి పెరిగి చరమస్థాయికి చేరుతున్న వేళ భారతదేశం ఎక్కడా తగ్గుతున్నట్లు కనిపించట్లేదు. ఎందుకంటే జయశంకర్ గారు ఇటీవల కొన్ని పత్రికా సమావేశాల్లో, మీడియా ఇంటర్వ్యూల్లో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో మేము తగ్గేది లేదు, మా అవసరాల కోసమే మేము కొనుక్కుంటున్నాం, గతంలో మీరే సలహా ఇచ్చారు, ఇప్పుడు మేము ఏమాత్రం తగ్గే పరిస్థితులు లేవని ఆయన స్పష్టంగా చెప్తూ వచ్చారు. ప్రధానమంత్రి కూడా గతంలో గత కొన్ని రోజులుగా ఈ విషయం మీద స్పష్టమైన వైఖరితోనే ఆయన ఉన్నారు. సో భారత్ మీద ఈ టారిఫ్ల యొక్క ప్రభావం అంతగా పనిచేయడం లేదని భావించారో ఏమో, ఇప్పుడు అమెరికన్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ను భారత్ మిత్రులని పేరు గడించిన వాళ్ళందరినీ మోహరించే ప్రయత్నం చేస్తోంది. భారత్ మిత్రులు అంటే ముందుగా ఆ అమెరికా తరఫున ఐక్యరాజ్య సమితిలో రాయబారిగా ఉన్న నిక్కీ హెలీ, ఈమె మాట్లాడుతూ, నిక్కీ హెలీ మొట్టమొదటి నుంచి భారత్ పక్షాన మాట్లాడే వ్యక్తి, భారత్ కు ఒక మంచి మిత్రురాలు. ఆమె మాట్లాడుతూ ఈ మొత్తం ట్రేడ్ వార్ ఏదైతే యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ మొదలుపెట్టిన ఈ ఈ ట్రేడ్ వార్ ఏదైతే ఉందో అది ఒక రకంగా భారత్ అమెరికా సంబంధాల్ని పూర్తిగా దెబ్బతీసేలా ఉంది. ఈ విషయాన్ని భారత్ కూడా గ్రహించాలి, అటు అమెరికా కూడా గ్రహించాలి. ఒకవేళ భారత్ మీద భారత్ ఈ విషయాన్ని, అంటే ముఖ్యంగా ఎందుకు ఇలా జరుగుతోంది, ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నాడన్న విషయాన్ని భారత్ గ్రహించి దానికి తగిన పరిష్కారం కనుక్కోలేకపోతే ఇవి ఆ ప్రమాదకర స్థాయికి చేరే అవకాశం ఉంది. జరుగుతున్న డ్యామేజ్ అనేది రికవరీ చేయలేని స్థితికి చేరుకునే ప్రమాదం ఉంది. ఈ విషయంలో అటు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇటు భారతదేశం కానీ రెండు జాగ్రత్తగా ఆలోచించాలని ఆమె సలహా ఇచ్చారు, ఒక భారతదేశ భారతదేశపు మిత్రురాలుగా.
అవును, అంటే అవును.
అదే సందర్భంలో జేడీ వాన్స్ కూడా భారతదేశం పట్ల సానుకూలతతో ఉండే వ్యక్తి. ఆయన కూడా ఇప్పుడు మా లక్ష్యం కేవలం యుక్రెయిన్ మీద జరుగుతున్న బాంబు దాడుల్ని ఆపడమే, ఈ ఆపడానికి అధ్యక్షుడు చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫలితాలు ఇస్తాయి. ఆ ఫలితాలు వచ్చిన తర్వాత ఈ సంబంధాలన్నీ సాధారణ స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కానీ అప్పటిదాకా ఈ ఈ ఒత్తిడి పెంచడం అనేది తప్పదు, దానివల్ల సానుకూల ఫలితాలు వస్తాయి, ట్రంప్ విజయం సాధిస్తారనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశాడు.
కానీ సార్ ఇప్పుడు జేడీ వాన్స్ కానీ లేకపోతే డొనాల్డ్ ట్రంప్ కానీ అతను చెబుతున్న దాంట్లో ఎక్కడా లాజిక్ లేదు. ఇప్పుడు కేవలం రివెంజ్ కనబడుతోంది తప్ప నా మాట అందరూ వినాలి, నేను చెప్పినట్టుగా నడుచుకోవాలనేటువంటి ఒక అహంకారము లేకపోతే డామినెన్స్ చూపించే ప్రయత్నమే చేస్తున్నాడు తప్పితే రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. మనకంటే ఎక్కువ ట్రేడ్ చైనా చేసుకుంటుంది, ఇంక్లూడింగ్ అమెరికానే చేస్తుంది కదా. మరి వాళ్ళు చేస్తే చేయొచ్చు, చైనా చేయొచ్చు, కానీ మనం ఎందుకు చేయకూడదు?
అవును,
అక్కడ లాజిక్ మిస్ అయిపోయింది. సో ఇది కేవలం
అదే ఆ లాజిక్ లేదనే ఆలోచన ఈరోజు నెమ్మదిగా అమెరికాలో రిపబ్లికన్ పార్టీతో, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో సన్నిహితంగా ఉన్న కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల భారతదేశంతో సంబంధాలన్నీ దెబ్బతినే పరిస్థితికి వస్తోంది, ఇది చాలా ఆందోళనకరమైన పరిణామం అని చెప్పి నిక్కీ హెల్లీ కానీ జేడీ వాన్స్ కానీ చెప్తున్న అంశం ఇది. ఇది నువ్వు నా మాట విని నువ్వు అంటే భారత్ కొంతమేర ఒత్తిడికి తలొగ్గి రష్యన్ ఆయిల్ ను తీసుకోవడం ఆపేస్తే అది అది కొంతమేర రష్యా మీద ఒత్తిడి పెరుగుతుంది అనేది ట్రంప్ ఆలోచన. అది ఎంతవరకు సాధ్యమో మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే భారత్ ఒక్కసారిగా ఆ ఆయిల్ దిగుమతిని ఆపే పరిస్థితుల్లో లేదు, ఆపదు కూడా. జయశంకర్ గారు నిన్న చెప్పిన లాజిక్ కూడా ఏంటంటే India is not the biggest purchaser.